అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము అస్త్రాలు శస్త్రాలు వీటి గురించి వివరించండి అని చెప్పేసి అని ఒక మిత్రుడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. అందుకోసం చెప్పేసి అని నాకు తెలిసినంతలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇవాళ అస్త్రాలు శస్త్రాలు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, లోహ నిర్మితమైనది ఏదైనా సరే అది శస్త్రం అంటాం మనం. శస్త్రం ఇప్పుడు మన శస్త్ర చికిత్స అని చెప్పేసి అని అంటాం. శస్త్రాలతోటి మనం పరీక్ష అని చెప్పేసి అని అంటాం అనమాట. శస్త్ర పరీక్ష అని చెప్పేసి అని. ఇవన్నీ కూడా లోహ నిర్మితమైనవి. లోహం అని చెప్పేసి అంటే మీకు ఇప్పుడు విష్ణు చక్రం కావచ్చు, అది నిర్మితం. అందుకోసం చెప్పేసి అని ఇంకా విష్ణు చక్రానికి నువ్వు బ్రహ్మాస్త్రాన్ని కానీ, పాశుపతాస్త్రం కానీ, నారాయణాస్త్రం కానీ నువ్వు పర్టిక్యులర్గా ఏదన్నా ఒకటి నువ్వు అభిమంత్రించి వదిలేయాల్సిన అవసరం లేదు. ఇది శస్త్రపూర్వకంగానే ఇది వెళ్ళిపోతుంది అనమాట. ఇది విష్ణు చక్రం కావచ్చు. తర్వాత శ్రీమన్నారాయణ చేతుల్లోనే చేతిలో ఉంటాయి అన్నమాట గదని, దాని వచ్చి కమోదికం అంటారు. తర్వాత మనకు అన్నమయ్య స్వామి వచ్చేసి దాని నుంచే పుట్టింది అంటారు కత్తి, నందకం అని చెప్పేసి అని. ఇవన్నీ కూడా శ్రీమన్నారాయణ చేతిలో ఉండేవి కూడా ఇట్లా చెప్పుకుంటూ పోతే అమ్మవారి దుర్గమ్మ చేతిలో ఉండే త్రిశూలం కావచ్చు, త్రిగుణాలకు అతీతం అని చెప్పేసి అని. తర్వాత ఈశ్వరుని చేతిలో ఉండే శూలం కావచ్చు. తర్వాత వచ్చి ఈశ్వరుని చేతుల్లోనే ఉండే పరశువు, గొడ్డలిని పరశువు అని చెప్పేసి అంటారు అనమాట. తర్వాత పెద్ద ఆయన దేవదేవుడు మహాదేవుడు వాడే ధనుస్సు పేరు పినాకము అని చెప్పేసి అని అంటారు అనమాట. అందుకోసం చెప్పేసి అని మనం ఈశ్వర స్తుతిలో పినాకాస్థాయ జటాధరాయ అని చెప్పేసి అని పెద్ద ఆయనను మనము కొలుస్తూ ఉంటాం అనమాట. తర్వాత వచ్చేసి అర్జున స్వామి చేతిలో ఉండే ఈ ధనుస్సు ఏదైతే ఉందో దాని పేరు గాండీవం. అది కూడా మనకు దేవలోకం నుంచే వచ్చింది. అది విశ్వకర్మ నిర్మితమైనది. అది మనకి ఎట్లొచ్చిందన్న చరిత్ర చెప్పుకుంటూ పోతే పెద్దగా అవుతుంది, నేను చిన్నగా చెప్తున్నాను. అవి శస్త్రాలు అనేటివి ఎలాంటివి, ఎట్లా శక్తివంతమైనవి, ఎందుకు ఆ పేర్లు వాడుతారు అనేది మీకు ఒక అర్థం కావడానికి. రాముల వారి చేతిలో ఉండేసి కోదండము అని చెప్పేసి అంటాం అనమాట. ఇవన్నీ కూడా ధనుస్సులు. సహజంగా ఇప్పుడు మనకు కర్ణుని చేతిలో ఉండేది విజయ అని చెప్పేసి అని ధనుస్సు అని చెప్పేసి అని అంటుంటాం మనం. అట్లా ప్రతి ఒక్క మహాదేవు దేవాతి దేవతల చేతుల్లో ఉండే దివ్యమైన ఒక శక్తివంతమైన ఈ అస్త్రాలని వాళ్ళు శస్త్రాలుగా పిలుచుకునేవాళ్ళు. ఇక అస్త్రాలు అని చెప్పేసి అని దేనికోసం అని చెప్పేసి అంటారు అని చెప్పేసి అంటే, ఇప్పుడు మనకు ఉదాహరణకు వచ్చేసేసి మనము గురు శ్రీ గురులు మచ్చేంద్రనాథులు ఉన్నారు మహానుభావులు.
మచ్చేంద్రనాథులు ఆయన తపస్సు చేసి గురు దత్తాత్రేయ ప్రభువు నుంచి మంత్రం ఉపదేశం తీసుకొని తపస్సు చేసిన తర్వాత శాబరి విద్యలు చేయడానికి వచ్చేసి దేవతలతోటి ఆయన పోట్లాడిన రోజులు ఉన్నాయన్నమాట. కాళీమాతతోటి చేసి నువ్వు ప్రసన్నంగా అమ్మ అని చెప్పేసి అంటే నేను నీకు ఎందుకు కావాలి అని చెప్పేసి అన్నప్పుడు అమ్మమ్మాయిని కూడా ఈయన అస్త్ర ప్రయోగాలే చేసిండు అనమాట. ఎట్లా? కేవలము అభిమంత్రించిన భస్మం, వీరభద్ర స్వామిని కావచ్చు, హనుమంతుల వారిని కావచ్చు, కాళికామాతను కావచ్చు, ఇవన్నీ కూడా మనము చరిత్ర మనం చదువుకుంటాం. నవనాథుల చరిత్రలో భస్మం అభిమంత్రించేసే వాళ్ళు చల్లిరు అనమాట. నవనాథులు ఇట్లా చాలా వరకు వేసారు. వరుణాస్త్రం అని చెప్పేసి అని, ఆగ్నేయాస్త్రం అని చెప్పేసి అని, ఇవన్నీ కూడా అస్త్రాలు ఒక దేవీ దేవతలను, నారాయణాస్త్రం అని, బ్రహ్మాస్త్రం అని ఒక దేవీ దేవతలను మనము మంత్రపూర్వకంగా ఏదైనా ఒక లోహంలోకి కావచ్చు, ఒక వస్తువులోకి కావచ్చు అభిమంత్రించేసి వదిలేసేదాన్ని అస్త్రము అని చెప్పేసి అని అనుకోవచ్చు అనమాట. శస్త్రాలకు అస్త్రాలకు అని చెప్పేసి అని తేడా ఇదే అనమాట. శస్త్రము అని చెప్పేసి అంటే పర్టిక్యులర్ గా స్వయం సిద్ధి అది, ఇంకా అది దానికి నువ్వు వదిలేసినావంటే పోయేసి కొట్టేసి వస్తుంది. కానీ అస్త్రం అనేది నువ్వు ఏ దానికన్నా ఒకదానికి మంత్ర ప్రేరేపితమయ్యి అది పోయేసేసి నువ్వు ఏ దానికైతే సంకల్పంతో పెట్టేసినావో ఆ సంకల్పంతో నువ్వు వదిలేస్తే దాన్ని ఛేదించి మళ్ళీ నీ దగ్గరికి వచ్చేసేది ఇది. నువ్వు ఒకటే గుర్తు పెట్టుకోవాల్సింది ఇదే అనమాట. ఇట్లే ఈ దాంతోటే లోహ నిర్మితమైన అందుకు అని చెప్పేసి అని శస్త్రాలు అని చెప్పేసి అని ఇప్పుడు కూడా మనకు నానుడిలో శస్త్రచికిత్స అని చెప్పేసి అని వచ్చిందనమాట. అయితే ఈ అస్త్రాలు అనేటివి మనకు మనం ఇప్పుడు కిరాత అర్జనీయం అని చెప్పేసి అని మహానుభావులది మనం బాగా మనం కొద్దో గొప్ప వినే ఉంటాం, మనకు తెలిసే ఉంటది కొద్దో గొప్ప. మొన్న మొన్న వచ్చిన సినిమాల్లో కూడా మనం చూసే ఉంటాం. అంటే ఏంది, ఇది వచ్చేసి పంది కోసం వచ్చేసి అర్జున స్వామి తర్వాత సదాశివులు పోట్లాడుతుంటారు. అప్పుడు వచ్చేసి ఈ పాశుపతాస్త్ర అనుగ్రహం కోసం అని చెప్పేసి ఆయన తపస్సులకు శరీరం అనుకూలించేటట్టు ఆయనను కరుణించేసి పాశుపతాస్త్రం ఇస్తాడనమాట. అట్లా మహానుభావులు పరశురాముల నుంచి ఇవి ఎక్కువ కూడా అస్త్రాలు అనేటివి ప్రపంచానికి బాగా అందినాయి అనమాట. పరశురాముల వరకు ఈశ్వరుని నుంచి ధనుర్విద్య అందింది అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు గాలిలో కొట్టేస్తాం, గాలిలో కొట్టేసిన తర్వాత పూలు చల్లాలన్నా నీళ్ళు చల్లాలన్నా కానీ ఇలాంటివన్నీ కూడా అభిమంత్రితమైనవి అస్త్రాలుగా మనము పిలుచుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక దానికి మంత్ర ప్రేరేపితమయ్యి ఆ మంత్ర ప్రేరేపితమయ్యి అక్కడ చేసిన దాన్ని మనము అస్త్రము అని చెప్పేసి అని అనొచ్చు అనమాట. నాగాస్త్రము అభిమంత్రించేస్తే అది సర్పమై కాటేసే విధానాలు ఉన్నాయి మనకు. ఇది పరీక్షిత్ మహారాజా అలాగనే పడిపోయిండు. ఇవన్నీ కూడా చరిత్రలు మీరు చూస్తే మీకు అర్థమైపోతుంటది అనమాట. ఏదైనా సరే అభిమంత్రితమైనది ఎంత శక్తివంతమైనది, అది ఎలా దాడి చేస్తుంది, ఒక్కసారి వదిలిన తర్వాత దాని ప్రయోగ ఉపసంహారాలు కూడా ఉండాలన్నమాట. మహానుభావులు ఇప్పుడు ఉత్తరామాత గర్భంతో ఉంది, అభిమన్యుడు కడుపులో ఉన్నాడు. మరి ఆయన అశ్వత్థామ అభిమంత్రించిన బ్రహ్మాస్త్రం వచ్చేసేసి పోయి ఒక పుల్లై పోయి కొట్టలేదు, ఒక అగ్నిస్వరూపంగానే పోయి కడుపులో పోయి పిండాన్ని బాధిస్తే శ్రీమన్నారాయణ పోయి కాపాడిండు అని చెప్పేసి మనం చరిత్రలు వింటనే ఉన్నాం. ఇది ఇది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది, శ్రీమన్నారాయణ పోయి కాపాడడానికి లోపలికి పోయినప్పుడు అభిమంత్రితమైన అగ్నిజ్వాల పోయింది కానీ ఒక పుల్ల లాంటిది ఏం పోయి ఉత్తరామాత గర్భాన్ని భేదించలేదు. అందుకోసం అని చెప్పేసి అని సంకల్పాలను బట్టేసేసి ఇవి దాడి చేస్తాయి అస్త్రాలు. ఇవి మంత్ర ప్రేరేపితమైనవి, వీటికి కూడా ప్రయోగ ఉపసంహారాలు ఉండాలి. ఈ కథలో మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది బ్రహ్మాస్త్రం బాగా ప్రపంచం మీదకి వస్తూ పోతూ ఉంటుందన్నమాట. బ్రహ్మాస్త్రం అనేది మనకి ఇంద్రజిత్తు కూడా మహానుభావులు హనుమంతుల వారి మీద కూడా ఈయన అశోకవనంలో అమ్మవారిని చూసిన తర్వాత కావాలని పట్టుబడేసేసి బ్రహ్మాస్త్రం వచ్చేసి ఇంద్రజిత్తు హనుమంతుల వారి మీద ప్రయోగం చేస్తాడు. తర్వాత వచ్చేసి దాని నుంచి ఈయనకు ఆల్రెడీ వరం ఉంటుంది బ్రహ్మాస్త్రానికి నువ్వు కట్టుబడవని, ఈయన పక్కకు వచ్చేస్తాడు. ఇలాంటి చరిత్రలు మీరు బాగా చూడొచ్చు అనమాట. విశ్వామిత్ర మహర్షి కూడా మహానుభావులు వాసిష్ఠుల మీద కూడా బ్రహ్మాస్త్రాన్ని వేస్తే బ్రహ్మాస్త్రమే హనుమాత విన మింగేస్తాడు, బ్రహ్మాస్త్రాన్ని వాసిష్ఠులు మింగేస్తారు అనమాట. అంటే బ్రహ్మాస్త్రం ఎవరిని బాధించదు, బ్రహ్మర్షిని బాధించదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. బ్రహ్మాస్త్రానికి ఏదైనా మనము తట్టుకునే శక్తి ఏదైనా ఉంది అని చెప్పేసి అంటే ఎట్లా, వాళ్ళు పరబ్రహ్మ స్వరూపంగా అహం బ్రహ్మాస్మి అనే అనే స్థితిలో ఉంటే, అహం బ్రహ్మాస్మి అనే బ్రహ్మశ్రీ బ్రహ్మశ్రీ అనే స్థితిలో వాళ్ళు ఉంటే వాళ్ళని బ్రహ్మాస్త్రం ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టదు. ఇట్లా మనము ఈ మన కురుక్షేత్రంలో కూడా నారాయణాస్త్ర ప్రయోగం కూడా ఇది ఉన్న నారాయణాస్త్ర ప్రయోగానికి ఏంది, అందరూ కూడా బోర్ల పండుకొని సాష్టాంగ నమస్కారంతో ఓం నమో నారాయణాయ అని చెప్పేసి అని మనము తప్పకుండా మనం ధ్యానంగా ఆ పెద్ద ఆయనను వచ్చేసి మనం కీర్తిస్తే ఇది కూడా బాధించకుండా పైనుంచి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అని మనం నేర్చుకున్నాం. కానీ పాశుపత అస్త్రానికి మాత్రం తిరుగులేదు, ఒకసారి వేస్తే ఇంకా అది ప్రళయమే, విస్ఫోటనమే. అందుకోసం చెప్పేసి అని సృష్టిలో ఇప్పటి వరకు శక్తి అస్త్రం అని చెప్పేసి ఇంద్రుని దగ్గర నుంచి కర్ణుడు దాన్ని ఘటోత్కచుల మీద ప్రయోగం చేసేసి శక్తి అస్త్ర ప్రయోగం జరిగింది మన చరిత్ర చదువుకుంటే. తర్వాత వచ్చేసేసి బ్రహ్మాస్త్రం చాలా సార్లు జరిగింది, నారాయణ అస్త్రం జరిగింది. కానీ పాశుపత అస్త్రం అనేది ఇప్పటి వరకు ఈ యుగ ధర్మంలో ఇప్పటి వరకు ఈ యుగంలో కానీ మనం ప్రయోగించినట్టు చరిత్ర ఎక్కడా చూడము. ఒక్కసారిగా పాశుపత అస్త్రం ఒకవేళ ప్రయోగిస్తే అక్కడికక్కడ మొత్తం కూడా ప్రళయమే, యుగాంతమే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కానీ ఇప్పుడు ఉన్న యుగ ధర్మాన్ని బట్టి ఇలాంటి అస్త్రాలు శస్త్రాలు అనేది మనకు వస్తాయా రావా అనేది కూడా ఉంది. కలిమాయ గనక కలిమాయతోటి మనకి ఇవన్నీ కూడా లుప్తమై ఉంటాయి గనక ఇవి మనకు దొరకడం అనేది అసాధ్యమైన విషయమే. కాకపోతే ఆ మంత్ర ప్రేరేపితమై కొద్దో గొప్ప శక్తిని అనేది మీరు స్వీకరించడానికే మీకైతే అనుమతి అనుగ్రహం ఉంది.
ఎందుకని చెప్పేసి అంటే మంత్ర ప్రేరేపితమైన కొద్దో గొప్ప ఇప్పటికీ కూడా ఇంకో అబ్బాయి కూడా నన్ను అడిగండి, ఇప్పటికీ ఇప్పుడు బ్రహ్మాస్త్రం లాంటివి కానీ ఇలాంటి అస్త్రాలు కానీ శస్త్రాలు కానీ సంపాదించుకోవడానికి మంత్రాలు ఉన్నాయా అంటే యుగ ధర్మాన్ని బట్టి కొన్ని కిలితాలు అయి ఉంటాయి. కిలితం అని చెప్పేసి అంటే తాళం, అంటే ఈ యుగానికి దీంతో పని లేదు అని చెప్పేసి అని అది తాళం వేసి ఉంటది. ఇప్పుడు వచ్చి పంచభూతాలతోటి సంపూర్ణంగా కూడా మనం కాలుష్యం, జలము, వాయువు, పృథ్వీ, ఆకాశం, అగ్ని అన్ని కూడా మనం కాలుష్యం చేసుకున్నాం మనం. అందుకోసం చెప్పేసి అని అత్యంత సూక్ష్మమైన మంత్రశక్తితోటి కాకుండా మనం యంత్రశక్తితోటి బ్రహ్మోత్సవం అని చెప్పేసి అని మనకి ఇప్పుడే మనము వాడుతూనే ఉన్నాం. మొన్న మొన్న కూడా వాడేసి మనం పరీక్షలు కూడా చేసేసి మనం గొప్ప ఉంది అని చెప్పేసి అని క్షిపణీలు అని చెప్పేసి అని వర రకరకాలుగా చెప్పుకుంటున్నాం. అంటే అక్కడ మంత్ర ప్రేరేపితమైనవి, ఇక్కడ వస్తుపూర్వకంగా విస్ఫోటనాలుగా మనము ఇప్పుడు దేశ రక్షణ కోసం అని చెప్పేసి అని తయారు చేసుకున్న విధానాలు ఉన్నాయన్నమాట. ఇది మీకు పూర్తి కూడా అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇలా చాలా ఉన్నాయి. ప్రతి దేవీ దేవతల చేతిలో ఒక్కొక్క అస్త్రానికి చాలా వరకు చరిత్ర ఉంటుంది, ఆ దానికంటూ ఒక పేరు ఉంటుంది. ఆ అస్త్రశస్త్రాలని మీరు సాధించడానికే కూడా ఆ మంత్రాలు కూడా ఉంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అవి చైతన్య స్వరూపమైనవి. ఆ అస్త్రశస్త్రాలకు కూడా పేర్లు ఉంటాయి, వాటికి చైతన్య శక్తి ఉంటుంది. వాటిని మీరు మంత్ర స్వరూపంగా స్వీకరించేసి సాధించడానికి కూడా మీకు అనుమతులు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడున్న యుగ ధర్మాన్ని బట్టి కొంతవరకు సమయం పట్టొచ్చు. వేచి స్వచ్ఛమైన నిజ గురువు నుంచి మంత్రాలు తీసుకొని సాధించాలి అంటే సాధించడానికి ప్రయత్నం చేస్తే చేయండి. అస్త్రాలు శస్త్రాలు అనే దాని గురించి నాకు తెలిసినంతలో నేను వివరించే ప్రయత్నం చేశానని అనుకుంటున్నాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదే నమః శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.